నమస్తే, welcome to V News Telangana. మాజీ ఎంపీ సోయం బాపురావు, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుపై కాంగ్రెస్ పార్టీ చర్యలు తీసుకోవాలని ఆల్ ఇండియా ట్రైబల్ జేఏసీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు సురేష్ నాయక్ డిమాండ్ చేశారు. గతంలో లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని సుప్రీంకోర్టులో వారు పిటిషన్ వేయడం జరిగిందన్నారు. ఆ పిటిషన్ పై సుప్రీంకోర్టు నిన్న విచారణ చేపట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విచారణ చేయమని ఆదేశాలు జారీ చేసిందన్నారు. సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఉస్మానియా యూనివర్సిటీలో సురేష్ నాయక్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో దాదాపు నలభై నియోజకవర్గాల్లో ఉన్న బంజారాలు వన్ సైడ్ గా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేశారని గుర్తు చేశారు. సోయం బాపురావు బంజారాల మధ్యలో చిచ్చు పెడుతున్న విషయాన్ని బంజారా సోదరులు గ్రహించాలన్నారు.
ముందుగా నమస్కారం. ఈరోజు సుప్రీంకోర్టు తెలంగాణలో ఉండబడే
శ్రావణ్ భాయ్ కొంచెం లేపు.
కాంగ్రెస్ పార్టీకి చెందిన భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంగళరావు గారు, అదేవిధంగా సోయం బాపురావు గారు సుప్రీంకోర్టులో లంబాడిలో ఎరకల, యానం వీళ్ళు ముగ్గురు ఎస్టీ జాబితాలో విరుద్ధంగా చేర్చారని వాళ్ళు పిటిషన్ వేయడం జరిగింది. దానికి సుప్రీంకోర్టు వీరికి ఆ కేసును తీసుకొని రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి విచారించమని వాళ్ళు నోటీసులు జారీ చేయడం జరిగింది నిన్న. అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరు ఇక్కడ ఉండే నలభై నియోజకవర్గాల్లో బంజారా ఓటర్లు వన్ సైడ్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించడం అందరికీ తెలిసిన విషయమే. దీనిపైన వివిధ పార్టీలు మారి సోయం బాపురావు గారు పార్టీ మారిన పార్టీ లేదు. బీజేపీ నుండి కాంగ్రెస్కి రావడం, అదేవిధంగా ఇవాళ బంజారాలకు చిచ్చు పెడుతున్న విషయం అందరూ గ్రహించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా మీరు సమగ్రంగా విచారించి ఎస్టీ బంజారాలు కూడా ఎస్టీ జాబితాలో ఒక రూల్ ఆఫ్ రిజర్వేషన్ ద్వారానే వచ్చారు, ఒక చట్టబద్ధంగా వచ్చారని మీరు సమగ్రంగా దర్యాప్తు చేసి కేంద్ర ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వారు కూడా విచారణ చేసి సుప్రీంకోర్టుకి సమర్పించాలని విజ్ఞప్తి చేస్తూ ఇక నుండి ఎలాంటి ఆ కేసుని కొట్టివేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. లేకుంటే మాకు అభద్రభావం, ఒక కాంగ్రెస్ పార్టీ పైన ఒక చెడు ప్రచారం ఎవరైతే చేస్తా ఉన్నారో వారిపైన కాంగ్రెస్ పార్టీ పసిగట్టి క్రమశిక్షణ చర్యలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పదే పదే మా మమ్మల్ని ప్రతి విషయంలో మేము రిజర్వేషన్ పన్నెండు శాతం కోసం రిజర్వేషన్ సాధించే ఆ పోరాట క్రమంలో ఎవరు ఆదివాసీలు కూడా ఆ పోరాటంలో ఎప్పుడు నిమగ్నం అవ్వలే. ఎప్పుడు చూసినా లంబాడి బిడ్డల పైన ఏడవడం, లంబాడి బిడ్డలను ఎస్టీ జాబితా నుండి తీసేయాలని ఏ విధంగా వాళ్ళు కంకణబద్దులై కొట్లాడుతున్నారో వారికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక నివేదిక ఇచ్చి చట్టబద్ధంగా కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీ చేర్చుకుంది కాబట్టి అన్ని చూసి వాళ్ళ వేషధారణ కానీ సాంస్కృతిక సాంప్రదాయాలని అన్ని విచారించిన తర్వాత వారు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఎస్టీ జాబితాలో చేర్చారు. ఈ రోజు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఖచ్చితంగా ఆ మంచి నివేదికను తయారు చేసి సుప్రీంకోర్టులో సమర్పించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటి నుండి సోయం బాబురావు గారి పైన, తెల్లం వెంకట్రావు పైన కాంగ్రెస్ పార్టీ చర్యలు తీసుకుంటే బాగుంటది. ఒకవేళ చర్యలు తీసుకోకుంటే ఒక విధమైన చెడు భావన ఏర్పడుతుంది కాంగ్రెస్ పార్టీ పైన. ఇప్పటికే మాకు వివిధ జిల్లాల నుండి మాకు ఫోన్లు వస్తా ఉన్నాయి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి అండగా బంజారా బిడ్డలు ఉన్నారు, దూరం చేసే ప్రయత్నం చేయకండి అని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు ఆల్ ఇండియా ట్రైబల్ జేఏసీ ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశానికి all India tribal J A C chairman Ravinder Naik గారు నైట్ ఫోన్లో మాట్లాడడం, ఎలాగైనా ప్రెస్ మీట్ పెట్టాలి, ఆ ప్రెస్ మీట్ లో మనం వివరణ ఇవ్వాల్సిందిగా వారు కోరడంతో మీడియా మిత్రులకు మేము ఆహ్వానం అందించాం. మా ఆహ్వానానికి మన్నించి ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఆల్ ఇండియా ట్రైబల్ జేఏసీ తరఫున ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో ఆదివాసీ ఎమ్మెల్యేలైనటువంటి సోయం బాపురావు, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు వీళ్ళు ఇక్కడ అంటే తెలంగాణలో ఉన్న మూడు వర్గాలను ఏదైతే ఎస్టీలో చేర్చిన లంబాడాలు, అదేవిధంగా ఎరకల, యానాది వీళ్ళని ఏదైతే ఇక్కడ చేర్చినరో ఆ కులాలని తీసేయాలని చెప్పేసి పిటిషన్ వేయడం జరిగింది. నిన్న సుప్రీంకోర్టు ఆ పిటిషన్ విచారించి తెలంగాణ ప్రభుత్వానికి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ నోటీసులకు ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఇవాళ ముఖ్యమంత్రి గారైనటువంటి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఇందిరమ్మ రాజ్యం ఏర్పడింది అంటే అది కేవలం లంబాడీలో నలభై ఐదు నియోజకవర్గాల్లో వన్ సైడ్ ఓట్లు, వాళ్ళ జనాభా ఎక్కడ ఉన్న నియోజకవర్గాల్లో ఓట్లు వేయడం వల్ల ఇవాళ ఇందిరమ్మ రాజ్యం వచ్చిందని ఇవాళ సేవాలాల్ జయంతి సందర్భంగా హైదరాబాద్ లోని సేవాలాల్ భవన్ లో చెప్పడం జరిగింది. అదేవిధంగా అందరు ఎమ్మెల్యేలు కూడా ఇవాళ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా మంత్రులు కూడా ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైంది అంటే అది లంబాడా బంజారాలు వేసిన ఓట్ల వల్లనే అని చెప్పేసి ఇవాళ పబ్లిక్ గా చెప్తా ఉన్నారు. కానీ జరుగుతున్నది వేరే రకంగా ఉంది. ఇవాళ మా సమాజంలో ఒక అభద్రతా భావం క్రియేట్ చేస్తున్నారు. కులాల మధ్యలో చిచ్చు పెట్టి ఇవాళ సోయం బాబురావు లాంటి కుల తత్వవాది ఇవాళ ఆయన మొన్న గత ప్రభుత్వంలో కూడా ఒక చిచ్చు పెట్టి ఆ రోజు కూడా ఆయన చలిగాచుకున్న పరిస్థితి ఉంది తెల టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా. ఈ తెల్లం వెంకట్రావు అనే భద్రాచలం ఎమ్మెల్యే కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరి మరి ఇవాళ టీఆర్ఎస్ డైరెక్షన్ లో పనిచేస్తారా అని ఇవాళ సమాజానికి ఇవాళ అనుమానం కలుగు కలుగుతున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా బీజేపీ నుంచి వచ్చి కాంగ్రెస్ గవర్నమెంట్ లో చేరిన ఇవాళ సోయం బాపురావు కూడా మరి బీజేపీ ప్రభుత్వం ఆడించే నాటకంలో ఇవాళ భాగస్వామి అయి ఇవాళ లంబాడీల మీద ఇవాళ అక్కసు వెళ్ళగక్కుతున్నారా అని చెప్పేసి ఇవాళ లంబాడీ సమాజం అంతా భావిస్తా ఉంది. మేము ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే కోరుతున్నాం, ఇవాళ లంబాడీ వర్గాలు ఇవాళ అయితే రిజర్వేషన్ ఫలాలను అందిపుచ్చుకొని ఇప్పుడిప్పుడే సమాజంలో నాగరిక సమాజంలో కలుస్తుంటే ఓర్వలేని కొంతమంది కుట్రదారులు అందరూ కలిసి కూడా ఇవాళ లంబాడీలను ఇవాళ డిస్టర్బెన్స్ చేసే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. అదేవిధంగా కులాల మధ్య చిచ్చు పెట్టి కొట్లాటలు చేసే పరిస్థితి కల్పిస్తా ఉన్నారు. మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం, ఇలాంటి సంఘ విద్రోహ శక్తులైనటువంటి సోయం బాబురావు, తెల్లం వెంకట్రావు పక్ష వాళ్ళ యొక్క ఆటల్ని సాగనీయకూడదు. వాళ్ళు ఏదైతే పిటిషన్ వేశారో మీరు వాళ్ళు కాంగ్రెస్ లో చేరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళతో ఏపించిందా అనే విధంగా ఇవాళ ప్రజలు భ్రమపడతా ఉన్నారు. కాబట్టి వాళ్ళ యొక్క ఏదైతే వేసిర్రో పిటిషన్ వెంటనే ఉపసంహరించుకోవాలి. అదేవిధంగా పార్టీ పరంగా వాళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇవాళ మేము కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఎవరైతే ఇంతకుముందు కూడా రిజర్వేషన్ వచ్చినప్పటి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో చేర్చబడిన లంబాడీలను తొలగించాలి, రాష్ట్ర రాష్ట్రాలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సపరేట్ అయింది కాబట్టి అనేది ఒక వాళ్ళు పిటిషన్ లో పేర్కొనడం జరిగింది. భారతదేశంలో ఉన్న నాయన ఈ ఆంధ్రప్రదేశ్ అనేది తెలంగాణ రాష్ట్రం అనేది రెండు కూడా భారతదేశంలో ఉన్న రాష్ట్రాలు. మీకు ఆ మాత్రం కూడా సబ్జెక్ట్ పరిజ్ఞానం లేకుండా ఇవాళ ఎవడంటే వాళ్ళు కోర్టులకు పోయి మీరు పిటిషన్లు వేయడం అంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఏనాడు కూడా ఇవాళ ఈ ఆదివాసీల ఎమ్మెల్యేలు ఏనాడు కూడా ఎస్టీల రిజర్వేషన్ పెంచాలని పోరాడలేదు, ఎస్టీల సమస్యల మీద పోరాడలేదు. కేవలం ఈ లంబాడీల మీద అక్కసు కలికనే వీళ్ళు కాలం వృధా చేస్తా ఉన్నారు. ఆదివాసీల సమస్యల మీద కూడా ఏనాడు మాట్లాడలేదు. జీవో నెంబర్ త్రీ ఇవాళ రద్దు చేశారు. ఇవాళ supreme court five men bench ఏదైతే జీవో నెంబర్ చెల్లదు, ఆ ఏజెన్సీ ఏరియాలో వంద శాతము ఎస్టీలకు రిజర్వేషన్ చెల్లదని చెప్పేసి తీర్పిస్తే ఏనాడు కూడా మీరు పోరాడలేదు. ఏనాడు కూడా మీరు మరి ఇంకా ఫైవ్ సెవెన్ మెన్ బెంచ్ కూడా మీరు ఆ కోర్టుని దృష్టికి తీసుకెళ్లలేదు.
పని పోయి లోగో ఎట్టా పెడతారు?
మీరు ఏ విధంగా ఇవాళ ఆదివాసులకు న్యాయం చేస్తారు? మీరు కేవలం మీ రాజకీయ స్వార్థం కోసం మీ పబ్బం గడుపుకోవడానికే ఈ సుప్రీంకోర్టులో కేసులు వేయడం, అదే విధంగా డిస్టర్బ్ చేయడం, కొట్లాటలు పెట్టడం, పబ్బం గడుపుకోవడం మీ పదవుల కోసం.
పని పోయి చూడు ఎట్టా పెడతాడు లోగో.
కానీ ఏనాడు మీరు ఆదివాసీల తరఫున సమస్యల పట్ల ఉద్యోగాలు కావాలని కానీ, రిజర్వేషన్ పెంచాలని కానీ, కేంద్రంలో యాభై సంవత్సరాలు అవుతుంది రిజర్వేషన్లు పెంచక, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పది శాతం లేకున్న వాళ్ళకి పది శాతం ఇస్తే కూడా మీరు ఏనాడు ఖండించలేదు. మా జనాభా తమాషా ప్రకారం పన్నెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని కేంద్రంలో మీరు ఏనాడు కూడా పోరాటం చేయట్లేదు. ఇవాళ కొంత సామాజిక చైతన్యం ఉన్న లంబాడీలు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ గవర్నమెంట్ కేసీఆర్ తో కొట్లాడి ఆరు శాతం ఉన్న రిజర్వేషన్ పది శాతం చేపిస్తా ఉంటే ఇవాళ ఆదివాసీలు లంబాడీలు అందరూ కూడా ఆ ఫలాలు అందుకుంటున్నారు.
ఆరు నిమిషాలు అయింది.
మరి కేంద్రంతో కూడా పోరా పోరాడదాం రండి. మనం కేంద్రంలో పది శాతం రిజర్వేషన్ మన జనాభా తమాషా ప్రకారం పెంచుకున్న పెంచుకోవడానికి పోరాడదాం రండి. కానీ మీరు ఈ విధంగా కులాల ముందు మధ్యలో చిచ్చు పెట్టి పబ్బం గడుపుకుంటామంటే ఖచ్చితంగా మేము మిమ్మల్ని అడ్డుకుంటాం అని తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాం.